అన్ని మాసాలలో కార్తీక మాసానికి విశిష్టత ఉందని చెప్తారు. కార్తీక మాసంలో నిత్యం నిష్టలతో శివకేశవులకు పూజ చేస్తే సకల పాపాలు తొలగిపోతాయని, విశేషమైన ఫలితాలు కలుగుతాయని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. కార్తీక మాసంలో పనులు చేయడం వల్ల జీవితంలో తిరిగే ఉండదని, వారు పట్టిందల్లా బంగారమే అవుతుందని చెబుతున్నారు జ్యోతిష్య శాస్త్ర పండితులు. ఇక అన్నిటికంటే పాపాలు తొలగిపోతాయని చెప్తున్నారు. ఇక వివరాల్లోకి వెళ్తే అయితే కార్తీక మాసంలో ఈ పనులు చేస్తే ఆ ఇంట్లో ధనానికి లోటు ఉండదు. ఆ విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే కార్తీక మాసంలో తెల్లవారుజామునే లేచి కార్తీక స్నానాన్ని ఆచరించాలి. అలా కార్తీక స్నానం ఆచరించడం వల్ల మన అంతఃకరణ శుద్ధి కలుగుతుంది. నదులలో, సముద్రాలలో స్నానం చేయడం వల్ల విష్ణుమూర్తి, లక్ష్మీదేవిల కటాక్షం కలుగుతుంది. తెల్లవారుజామునే లేచి మనసులో భగవంతుణ్ణి సంకల్పించుకొని స్నానం చేయడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయని చెబుతున్నారు. జలం దేవతలకు ప్రీతిపాత్రమైన ఆవాస స్థలం కావడంతో అటువంటి జలంతో స్నానం ఆచరించి భక్తితో భగవంతుణ్ణి పూజించాలి. ఇక ఆ తర్వాత కార్తీక మాసంలో చేయవలసిన మరొక ముఖ్యమైన పని స్నానానంతరం దేవతారాధన చేయడం. కార్తీక మాసంలో ప్రతిరోజు దేనికదే ప్రత్యేకం. కార్తీక మాసంలో ఉన్న విశిష్టమైన రోజులను బట్టి ఆయా రోజులకు అనుగుణంగా పూజలు చేయడం మంచి ఫలితాలను ఇస్తుంది. కార్తీక మాసంలో శివారాధన చేసిన వారికి శివ సాయుధ్యం లభిస్తుందని, విష్ణువును పూజించిన వారికి విష్ణు సాయుధ్యం లభిస్తుందని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. అందుకే కార్తీక మాసంలో సోమవారం నాడు శివారాధన, శుక్రవారం నాడు లక్ష్మీదేవి పూజ, దశమి, ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి రోజున విష్ణుమూర్తి పూజ, కార్తీక శనివారాలలో దుర్గాదేవి ఆరాధన చేయడం మంచిదని, తద్వారా విశేషమైన ఫలితాలు కలుగుతాయని చెప్తున్నారు. కార్తీక మాసంలో చేయవలసిన మరొక ముఖ్యమైన పని దీపారాధన. కార్తీక మాసంలో దీపారాధనకు చాలా విశిష్టమైన స్థానం ఉంటుంది. ప్రతిరోజు దీపారాధన చేయడం పాజిటివ్ ఎనర్జీని అందిస్తుంది. కార్తీక మాసంలో దీపారాధన ఆలయాలలో కానీ, గోశాలలో కానీ, తులసికోట వద్ద కానీ, పూజా మందిరంలో కానీ ఎక్కడైనా చేయవచ్చు. దీనివల్ల మంచి ఫలితాలు ఉంటాయని చెప్తున్నారు.
కార్తీక మాసంలో చేయవలసిన మరో ముఖ్యమైన పని కార్తీక మాస వ్రతాలు నిష్టగా ఆచరించడం. కార్తీక మాసంలో సోమవార వ్రతాన్ని, కేదారేశ్వర గౌరీ వ్రతాన్ని, క్షీరాబ్ది ద్వాదశి వ్రతాన్ని, లక్షపత్రి పూజను, సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరిస్తే మంచిదని చెప్తున్నారు. కార్తీక మాసంలో పుణ్యక్షేత్రాలను దర్శిస్తే, వనభోజనాలు చేస్తే విశేషమైన ఫలితాలు ఉంటాయని చెప్తున్నారు. ఈ కార్తీక మాసంలో చేయవలసిన మరొక ముఖ్యమైన పని దాన ధర్మాలు చేయటం. కార్తీక మాసంలో దాన ధర్మాలు చేస్తే మంచి జరుగుతుందని, అలాంటి వారికి లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుందని చెప్తున్నారు. కార్తీక మాసంలో అన్ని నియమాలను పాటించడం ఒక ఎత్తు అయితే దాన ధర్మాలు చేయడం మరొక ఎత్తు. పవిత్రమైన ఈ కార్తీక మాసంలో దీపం వెలిగించడం ఎంత పుణ్యమో దానాలు చేయడం వల్ల కూడా అంతే పాప పరిహారం. అందుకే ఈ మాసంలో శక్తి కొలది దాన ధర్మాలు చేయాలని శాస్త్రాలు చెప్తున్నాయి. సాధ్యపడేది ఒక్కటైనా చేయమని సూచిస్తున్నారు. చేసే సహాయం చిన్నదైనా సరే మనస్ఫూర్తిగా శ్రద్ధగా చేస్తే ఫలితం అధికంగా ఉంటుంది. ముఖ్యంగా ఏ రోజు ఎటువంటి దానం ఇస్తే ఎటువంటి ఫలితం లభిస్తుందో తెలుసుకొని దానం చేయడం మరింత ఫలదాయకం. వారి వారి శక్తి కొలది దానాలు చేసుకొని మంచి ఫలితాలను పొందవచ్చు. కార్తీక మాసంలో ఏ రోజున ఎలాంటి దానం చేస్తే ఎలాంటి ఫలితాలు పొందవచ్చో తెలుసుకుందాం. కార్తీక మాసంలో మొదటి రోజు నెయ్యి, బంగారం దానం చేస్తే మంచిది. అలాగే అగ్నిదేవుణ్ణి పూజిస్తే తేజస్సు ప్రాప్తిస్తుంది. కార్తీక మాసంలో రెండవ రోజు కలువ పూలు, నూనె, ఉప్పు దానం చేస్తే మంచిది. అలాగే బ్రహ్మదేవుణ్ణి పూజిస్తే మనశ్శాంతి లభిస్తుంది. కార్తీక మాసంలో మూడవ రోజు ఉప్పు దానం చేస్తే మంచిది. అలాగే పార్వతీదేవిని పూజిస్తే సౌభాగ్యం చేకూరుతుంది. కార్తీక మాసంలో నాలుగవ రోజు నూనె, పెసరపప్పు దానం చేస్తే మంచిది. అలాగే గణపతిని పూజిస్తే సద్బుద్ధి, కార్యసిద్ధి ప్రాప్తిస్తాయి. కార్తీక మాసంలో ఐదవ రోజు స్వయం పాకం, విసనకర్ర దానం చేస్తే మంచిది. అలాగే ఆదిశేషుణ్ణి పూజిస్తే మంచి కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. కార్తీక మాసంలో ఆరవ రోజు చిమ్మిలి దానం చేస్తే మంచిది. అలాగే సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే సత్సంతానం లభిస్తుంది. అలాగే జ్ఞానబుద్ధి పొందుతారు. కార్తీక మాసంలో ఏడవ రోజు పట్టుబట్టలు, గోధుమలు, బంగారం దానం చేస్తే మంచిది. అలాగే సూర్యుడిని పూజిస్తే మంచి తేజస్సు, ఆరోగ్యం కలుగుతాయి. కార్తీక మాసంలో ఎనిమిదవ రోజు యథాశక్తి దానం చేస్తే మంచిది. అలాగే దుర్గాదేవిని కొలిస్తే మంచి ధైర్యం, విజయం ప్రాప్తిస్తాయి. కార్తీక మాసంలో తొమ్మిదవ రోజు యథాశక్తి ఎనిమిది రకాల వస్తువులను దానం చేస్తే మంచిది. పితృదేవతలను పూజించడం, పితృతర్పణాలు వదిలితే సంతాన రక్షణ కలుగుతుంది. కార్తీక మాసంలో పదవ రోజు గుమ్మడికాయ, స్వయం పాకం, నూనె దానం చేస్తే మంచిది. అష్టదిగ్గజాలను పూజిస్తే యశస్సు, ధనప్రాప్తి కలుగుతాయి.
కార్తీక మాసంలో పదకొండవ రోజు విభూది పండ్లు దక్షిణతో సహా దానమిస్తే మంచిది. శివుణ్ణి పూజిస్తే ధన ప్రాప్తి, ఉన్నత పదవి ప్రాప్తిస్తాయి. కార్తీక మాసంలో పన్నెండవ రోజు పరిమళ ద్రవ్యాలు, స్వయం పాకం, రాగి దక్షిణ దానం చేయడం మంచిది. అలాగే భూదేవి సమిత మహావిష్ణువుని పూజిస్తే బంధ విముక్తి కలుగుతుంది, ధనధాన్యాభివృద్ధి, జ్ఞానం ప్రాప్తిస్తాయి. కార్తీక మాసంలో పదమూడవ రోజు మల్లెపూలు, జాజిపూలు వంటి పూలు దానం చేస్తే మంచిది. అలాగే మన్మధుడిని పూజిస్తే వీర్యవృద్ధి, మంచి సౌందర్యం కలుగుతాయి. కార్తీక మాసంలో పద్నాలుగవ రోజు నువ్వులు, ఇనుము, పాడగేదె దానం చేస్తే మంచిది. యమధర్మరాజుని పూజిస్తే అకాల మృత్యువులు తొలగుతాయి. కార్తీక మాసంలో పదిహేనవ రోజు వరి అన్నం, భోజనం, వెండి దానం చేస్తే మంచిది. చంద్రుణ్ణి పూజిస్తే మనశ్శాంతి కలుగుతుంది. కార్తీక మాసంలో పదహారవ రోజు నెయ్యి, సమిదలు, దక్షిణ, బంగారం దానం చేస్తే మంచిది. అలాగే అగ్నిదేవుణ్ణి పూజిస్తే మంచి వర్చస్సు, తేజస్సు, పవిత్రత ప్రాప్తిస్తాయి. కార్తీక మాసంలో పదిహేడవ రోజు ఔషధాలు, ధనం దానం చేస్తే మంచిది. అశ్విని దేవతల్ని పూజిస్తే సర్వ వ్యాధులు తొలగి స్వస్థత లభిస్తుంది. కార్తీక మాసంలో పద్దెనిమిదవ రోజు పులిహోర, అట్లు, బెల్లం దానం చేస్తే మంచిది. గౌరీదేవిని ప్రార్థిస్తే అఖండ సౌభాగ్యం ప్రాప్తి కలుగుతుంది. కార్తీక మాసంలో పంతొమ్మిదవ రోజు నువ్వులు, కుడుములు దానమిస్తే మంచిది. అలాగే విఘ్నేశ్వరుణ్ణి పూజిస్తే అన్ని విఘ్నాలు తొలగి విజయం ప్రాప్తిస్తుంది. కార్తీక మాసంలో ఇరవైవ రోజు గోవు, భూమి, సువర్ణ దానం చేస్తే మంచిది. నగుల్ని పూజిస్తే గర్భదోష పరిహారం కావించబడుతుంది, సంతానం కలుగుతుంది. కార్తీక మాసంలో ఇరవై ఒకటవ రోజు యథాశక్తి దానం చేయడం మంచిది. సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే సత్సంతానం, జ్ఞానం, విజయం లభిస్తాయి. కార్తీక మాసంలో ఇరవై రెండవ రోజు పట్టుబట్టలు, సువర్ణం, గోధుమలు దానం చేస్తే మంచిది. సూర్యుణ్ణి పూజిస్తే ఆయురారోగ్యాలు, సద్బుద్ధి కలుగుతాయి. కార్తీక మాసంలో ఇరవై మూడవ రోజు మంగళ ద్రవ్యాలు దానమిస్తే మంచిది. అలాగే సప్తమాతృకలను పూజిస్తే మాతృరక్షణ కలుగుతుంది. కార్తీక మాసంలో ఇరవై నాలుగవ రోజు ఎర్రని చీర, జాకెట్టు, ఎర్ర గాజులు, ఎర్ర పూలు దానం చేస్తే మంచిది. అలాగే దుర్గాదేవిని పూజిస్తే శక్తి సామర్థ్యాలు, కార్య విజయం కలుగుతాయి. కార్తీక మాసంలో ఇరవై ఐదవ రోజు యథాశక్తి దానమిస్తే మంచిది. అష్టదిక్పాలకులకు పూజిస్తే అఖండ కీర్తి ప్రతిష్టలు, ఉన్నత పదవులు లభిస్తాయి. కార్తీక మాసంలో ఇరవై ఆరవ రోజు ఉప్పు పప్పులను దానం చేస్తే మంచిది. అలాగే కుబేరుణ్ణి పూజిస్తే ధనప్రాప్తి, సిరి సంపదాభివృద్ధి కలుగుతుంది. కార్తీక మాసంలో ఇరవై ఏడవ రోజు ఉసిరికాయ, వెండి, సువర్ణం దానం, దీపం దానం చేస్తే మంచిది.
అలాగే కుబేరుణ్ణి పూజిస్తే ధనప్రాప్తి, సిరి సంపదాభివృద్ధి కలుగుతుంది. కార్తీక మాసంలో ఇరవై ఏడవ రోజు ఉసిరికాయ, వెండి, సువర్ణం దానం, దీపం దానం చేస్తే మంచిది. కార్తీక దామోదరుణ్ణి పూజిస్తే రాజభోగాలు ప్రాప్తిస్తాయి. కార్తీక మాసంలో ఇరవై ఎనిమిదవ రోజు నువ్వులు, ఉసిరికాయ దానమిస్తే మంచిది. ధర్మదేవుణ్ణి పూజిస్తే సకల రోగాలు నయమవుతాయి. కార్తీక మాసంలో ఇరవై తొమ్మిదవ రోజు శివుణ్ణి పూజించడం, శివలింగం, విభూది పండు, బంగారం యథాశక్తిగా దానమిస్తే అకాల మృత్యుదోషాలు తొలగుతాయి, ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. కార్తీక మాసంలో ముప్పైవ రోజు సర్వదేవతలను పూజించడం, నువ్వులు, ఉసిరి దానమిస్తే ఆత్మస్థైర్యం కలుగుతుంది, కుటుంబ క్షేమం కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.